మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ శ్రీనివాసుల అనంతరామ శర్మ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి నరసింహార్పణం.
గురుగారు, విజయదశమి మోస్ట్ పవర్ఫుల్ డే. సో మరి ఈ రోజు ప్రత్యేకంగా పూజా విధానం ఎలా ఉండాలి? విజయ ముహూర్తం అని అంటూ ఉంటాం. ఆ ముహూర్తంలో అసలు ఆ ముహూర్తం ఎప్పుడు వచ్చింది, ఆ ముహూర్తంలో విశేషంగా మనం ఎలాంటి పనులు చేయాలంటారు? ఓవరాల్గా ఈ రోజు గురించి చెప్పండి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈరోజు?
మనకి అక్టోబర్ 2 ఆ రోజు నాడు విజయదశమి చేస్తూ ఉన్నాము. ఈసారి మనకు అక్టోబర్ 2వ తారీఖు వచ్చింది. అదే అక్టోబర్ 2 గాంధీ జయంతి కూడా వచ్చింది. రెండు ఒకసారే వచ్చాయి ఈసారి మనకి. ఇక్కడ ఏంటయ్యా అంటే విజయదశమి ముహూర్తం ఒకటి అన్నారు మీరు. 1:53 నుంచి 2:40 మధ్యలో ముహూర్తము. మరి ఎందుకు 2:40 తర్వాత ఎందుకు చేయకూడదు అంటే 2:45 తర్వాత దశమి పోయి ఏకాదశి వస్తూ ఉంది, తిథి మారుతూ ఉంది కాబట్టి ఇక అది చెయ్యవద్దు అని శాస్త్రం. ఇంకొక రకంగా ఏం చెప్తారు అంటే ఉదయం ఏ తిథి అయితే ఉందో సూర్యోదయ సమయంలో ఆ రోజు మొత్తం అదే తిథి అని చెప్తారు. సరే, మొత్తానికి దశమి ఉన్న సమయంలో ఈ శమీ పూజలు ఇవన్నీ కూడా చేసుకోవటం ఉత్తమమైన పని. ఎట్లా చెప్పినా మనకి తిథి ఉన్న సమయంలోనే శమీ పూజ, శమీ శమైతే పాపం శమీ శత్రు వినాశనం అన్నట్లుగా ఆ శమీ పూజ చేసుకుంటే శత్రునాశనాలు ఏవైతే ఉంటాయో అవన్నీ పోతాయి. అంతేకాకుండా పాలపిట్టను చూసే ఆచారం మనకి ఇప్పుడే ఉంది. అసలు పాలపిట్టను ఎందుకు చూడాలి అంటే పాండవులు వనవాసం, అజ్ఞాతవాసం అన్నీ అయిపోయి వాళ్ళ వాళ్ళ ధనుర్బాణాలు తీసుకొని వచ్చేటప్పుడు పాలపిట్ట ఎదురొచ్చిందట. ఆ పాలపిట్ట ఎదురు రావటం వల్లనే వాళ్ళు విజయాన్ని చేకూర్చుకున్నారు అని చెప్తూ ఉంటారు. అది మరి శమీ చెట్టు మీదనే పెట్టారు ఈ ధనుర్బాణాలు కూడా. అంటే ఆయుధాలు ఏవైతే ఉన్నాయో అది శమీ చెట్టు మీదే పెట్టారు. అందుకే మనం ఈ శమీ చెట్టుకే పూజ చేసే ఆచారం ఇంకా ఎప్పుడూ కూడా ఏ చెట్టుకి చెయ్యం. గమనించుకుంటే అమ్మవారి నవరాత్రుల్లో వేప చెట్టు, వేప మండలు పెడతారు. ఎందుకు వేప మండలు పెడతారంటే వేప అనేది చలువ, అమ్మవారు చల్లగా చూడాలి. అందుకే బొడ్రాయి విషయంలో కూడా శీతల తల్లి అని పేరుతోటి మంత్రాల్లో వస్తుంటుంది. అది ఎక్కువ శాతం మనం బొడ్రాయి అంటాము. మాకు మంత్రాల్లో మాత్రం ఎప్పుడు చెప్పినా బొడ్రాయి అన్న పదాన్ని తక్కువ వాడతాం, శీతల తల్లి అని చెప్తాం. అంటే బొడ్రాయి వేసేటప్పుడు దానికి సంబంధించిన మంత్రాలన్నీ కూడా శీతల తల్లి అన్న పేరుతోటే చేస్తాం. అంటే చల్లగా చూసేటువంటి అమ్మవారు ఆ ప్రాంతంలో మొత్తం కూడాను అని దాని శీతల తల్లి అంటే అమ్మవారి అనుగ్రహం చూడండి. పేరు శీతల తల్లి బొడ్రాయికి, వేప చెట్టు చలువ, ఈ రెండూ కూడుతుంది. అంటే అమ్మవారిని కనుక మనం భక్తి శ్రద్ధలతో పూజిస్తే మన జీవితంలో చలువదనం ఎక్కువగా ఉంటుంది, అంటే ప్రశాంతత ఎక్కువగా ఉంటుంది, అలజడి లేకుండా ఉంటుంది. దుర్గాదేవి మనం చేసే దుర్గములు అంటే కష్టములు, కష్టములను తీర్చేటువంటి అమ్మవారు. దుర్గతి ఇది దుర్గ, దుర్గతులను ఏవైతే ఉన్నాయో మనకి దుర్గతులు అంటే కష్టాలు, భరించలేనటువంటి కష్టాలు ఏవైతే ఉన్నాయో ఈ అమ్మవారి పూజ వల్ల, ఈ నవరాత్రులు చేసుకుంటూ ఈ దశమి రోజు కూడా ఇదంతా చేయటం వల్ల దుర్గతులు కష్టములన్నీ కూడాను తీరుతూ ఉంటాయి. కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఆచరించండి. శమీ పూజ సమయం అయినా సరే పాలపిట్టను చూసేటప్పుడు కూడా మనస్ఫూర్తిగా చూడండి, నమస్కారం చేయండి. మనం పాలపిట్టను చూస్తున్నాం కానీ నమస్కారం చెయ్యం. ఇది బాగా గమనించుకోండి. మీరు ఎవరినైనా మీరు గతంలో మీరు చేసిన పనైనా గుర్తు తెచ్చుకోండి. పాలపిట్ట చూసాం, విజయం చేకూరింది అంతే, ఒక నమస్కారం దానికి చెయ్యం. కానీ నమస్కారం చెయ్యాలి. పాలపిట్ట విజయాన్ని ఇచ్చింది కాబట్టి విజయానికి గుర్తుగా పాండవులు నమస్కారం చేశారు. అదే రోజు సీత కోసం రావణాసురుడి మీద యుద్ధానికి రాముడు వెళ్ళాడు. వెళ్ళినప్పుడు కూడా పాలపిట్ట ఎదురొచ్చింది. ఎదురొచ్చినప్పుడు దానికి ఆయన కూడా నమస్కారం చేశాడు. తద్వారానే విజయాన్ని చేకూర్చుకొని సీతను దగ్గర చేసుకున్నాడు. అంటే చూడండి, ఎక్కడ చూసినా కష్టాల నుంచి దూరం చేసింది రాముడు. అంటే భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి విభేదాలని దూరం చేసింది పాలపిట్ట. భార్యాభర్త అన్యోన్యతనిచ్చింది పాలపిట్ట కదా. మరి యుద్ధంలో పాండవుల్ని 100 మందిని ఓడించగలిగేంత శక్తినిచ్చింది పాలపిట్ట. అంటే విజయానికి గుర్తు, అన్యోన్యతకి గుర్తు, ప్రతి దానికి కూడా పాలపిట్ట మనకి విజయాన్ని చూపించింది. కాబట్టి ఆ పాలపిట్టకు నమస్కారం చేసుకుంటే మనం ఏ పనులు అయితే అనుకుంటున్నామో ఆ పనులలో విజయం చేకూరుస్తుంది. అంతే. పాలపిట్ట ఎదురొచ్చింది మంచిది, పాలపిట్టను చూసాం మంచిది అనుకోవటం కాదు. ఈ మధ్య ఈ ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు చూస్తున్నాను, పాలపిట్టని చిలకను బంధించి దేవాలయాల్లో టికెట్ లాగా పెట్టి కూడా చూపిస్తున్నారు. అది ఎందుకంటే సిటీలో కష్టం అవుతుంది పాలపిట్ట కనపడటం. కాబట్టి దాన్ని ఎప్పుడు బంధిస్తున్నారో మొత్తానికైతే చిలకను బంధించినట్టు బంధించి దేవాలయంలో పెట్టి చూపిస్తున్నారు. సరే, అలా బంధించడం తప్పైనప్పటికీ సిటీలో తప్పట్లేదు. కాబట్టి ఆ విజయదశమి నాడు పాలపిట్టని చూడటము ఇవన్నీ కూడా మనకి శ్రేయస్కరము. అమ్మవారి యొక్క హోమాలలో వాటిల్లో పాల్గొనడము, వీటి వల్ల ఏమవుతుంది అంటే హోమధూళిని మనం కనుక పీల్చినా అది మన ఒంటికి కొంత తగిలినా కానీ మనలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీలు, దుష్టశక్తులు ఏవైతే ఉన్నాయో అవి పారిపోయే అవకాశం ఉంటుంది. ఇంకా అవి లేకుండా కాస్త యాక్టివ్గా ఉంటాం మనము. కాబట్టి అటువంటి హోమాల్లో పాల్గొనడము, ఈ శమీ పూజలో పాల్గొనడం, భక్తి శ్రద్ధలతో శమీ పూజలో పాల్గొనడము, ఇవన్నీ కూడాను విజయదశమి నాడు చేయాలి. అది కూడా 1:53 నుంచి 2:40 మధ్యలో మాత్రమే ఈ శమీ పూజ చేయాలి అని మనకు ఆ యొక్క విజయదశమి సమయాన్ని కూడా సూచించి ఉన్నారు పంచాంగకర్తలు. కాబట్టి దాన్ని మనం చూసుకొని కనుక చేసుకున్నట్లయితే మనకు అన్నిటా మంచి జరుగుతుంది. ఎందుకంటే మనం 9 రోజులు కష్టపడి చేస్తూ ఉన్నాము. చేస్తూ ఉన్నప్పుడు ఈ 10వ రోజు ఎందుకు మనం తప్పు చేయాలి కదా? పంచాంగాలు మనం ఏది చేసినా ఇవాళ పంచాంగాల ప్రకారమే చేస్తున్నాం. పిల్లలకు చీరలు కట్టియాలన్నా పంచాంగమే, ఊరికి పోవాలన్నా మంచి సమయం చూసుకునే పోతున్నాము. ఏ పని చేయాలన్నా మనం పంచాంగాల మీదనే ఆధారపడి ఉన్నాం కదా. మరి ఆ పంచాంగంలో వారు ఇచ్చిన సమయాన్ని కాదని మనకు వెసులుబాటు ఉన్న సమయాన్ని మనం చేయకూడదు కదా. గమనించండి. ఎందుకంటే మనం నిత్య జీవితంలో ఇవాళ విజయదశమి ముహూర్తం అని ఇచ్చారు, చెప్పాను, బాగుంది. ఈ విజయదశమి అయిపోయింది, తర్వాత మళ్ళీ విజయదశమి వరకు పంచాంగాన్ని ముట్టుకోమా మనం? ప్రతిదీ ఉంటుంది కదా. పెళ్లి చేసినా, గృహప్రవేశాలు చేసినా, వ్రతాలు చేసుకున్నా ఏ సమయము ఏంది చూసుకుంటాం కదా. కాబట్టి ప్రతి దానికి మనకు పంచాంగం మూలం. కాబట్టి పంచాంగంలో ఇచ్చిన ఈ సమయంలోనే శమీ పూజ చేసుకోవడము ఇవన్నీ కూడాను మంచిది. ఆ విధంగా చేసుకొని అమ్మవారి పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రులు కండి. అంతేకాకుండా అమ్మవారి ప్రసాదాలు కూడా ఎక్కడా కూడా అశ్రద్ధ వహించకుండా జాగ్రత్తగా తీసుకోండి. ప్రసాదము అంటే అమ్మవారి యొక్క అనుగ్రహము అని అర్థము. ఏ దేవతా ప్రసాదం అయినా కానీ ప్రసాదాలు పెడుతున్నారు అంటే భగవత్ అనుగ్రహాన్ని పంచిపెడుతున్నారు. అది ప్రసాదము అంటే భగవంతుడికి నివేదించే కదా మనకు పెట్టేది. ఉత్తగా ఏదో చేసినట్టుగా మనకు ఏదో పెట్టరు కదా, భగవంతుడికి నివేదించే పెడతాము. కాబట్టి అమ్మవారి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా తీసుకుంటున్నామంటే ప్రసాదం కూడా ఈ విధంగా తీసుకోవాలి, ఏదో ఇట్లా పెట్టి తీసుకోవద్దు. అక్కడ అర్చకుడు కానీ ఎవరైనా సరే ఒకటే కొబ్బరి ముక్కైనా ఇవ్వనియండి, 2 దోశలతో తీసుకోవాలి. అలా తీసుకుంటేనే పరిపూర్ణం. ఒకవేళ వేడిగా ఉంది, ఏదో డొప్పలోనో దేంట్లోనో పెట్టిస్తున్నారు, అది తీసుకున్నా ఇలానే తీసుకోండి. డొప్పే కదా అని ఇట్లా పట్టుకోవడం ఇట్లా పట్టుకోవడం చేయొద్దు. ఇలా దోశలతో కనుక తీసుకుంటే అమ్మవారి అనుగ్రహాన్ని నేను స్వీకరిస్తున్నాను అన్న భావనతో ఉంటాము. అదే భావంతో మనకు అమ్మవారు కూడా ఆ భావంతో యద్భావం తద్భవతి అన్నట్టుగా మనం ఎలా భావిస్తే అలాంటి ఫలితాలు మనకు కలుగుతాయి. కాబట్టి భక్తి శ్రద్ధలతో అమ్మవారి అనుగ్రహం కావాలి అని భావించండి. ఖచ్చితంగా ఆ భావంతో ఉన్నాం కాబట్టి అటువంటి ఫలితం మనకు వస్తుంది. కాదులే ఏముంది, అందరితో పాటు మనం ఏముంది, ఎన్ని చేసినా ఏముంది ఇట్టాని కనుక మీరు భావిస్తే యద్భావం తద్భవతి అని చెప్పాను, ఆ విధమైన ఫలితాలే వస్తాయి. కాబట్టి మనకు ఉన్న కష్టాలు ఇక చాలు, ఇక నుంచి అయినా రావద్దు, అన్ని విజయాలు చేకూరాలి మనకి అని ఆ విజయదశమి రోజు చక్కగా చేసుకోండి. అన్ని దేవాలయాలకు వెళ్ళండి, ముఖ్యంగా అమ్మవారు ఉన్నటువంటి దేవాలయాలకు బాగా వెళ్ళండి, ఇబ్బంది ఏం లేదు. కాస్త దర్శనం లేట్ అవుతుందేమో అంతే, కానీ దర్శనం అయితే అవుతుంది కదా. అమ్మవారి దర్శనం అయిందంటేనే చాలు కదా మనకి, అన్ని కష్టాలు బయటపడ్డట్టే కదా.
అమ్మల కన్న తల్లి, ముగ్గురమ్మల మూలపటమ్మ, చార పెద్దమ్మ అని చెప్పి చెప్తూ ఉంటాం కదా. మరి అన్నిటికీ పెద్దదైన ఆ అమ్మవారి దర్శనం చేసుకుంటే మనకి ఇంకెంత మంచి జరుగుతుంది. కాబట్టి ఆ విధంగా చేసుకుంటూ అమ్మవారి పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందాలి. అలా పొందినప్పుడు మాత్రమే బాగుంటుంది. నేను సమయం చెప్పాను, ఆ సమయంలోనే అమ్మవారికి మనం ఆయుధ పూజలు చేస్తూ ఉంటాము. ఇటువంటి ఆయుధ పూజలు కూడా ఆ సమయంలో చేయడం ఉత్తమము. కాబట్టి వాళ్ళ ఆయుధ పూజలు అనగానే మనం ఈ ఆయుధాలు అనగానే ఏ పిస్టల్స్ కత్తులు ఇవి కాదు. మన ఆయుధాలు ఏంటి అంటే ఇప్పుడు ఉదాహరణకు నా ఆయుధం పంచాంగం, అదే నా ఆయుధం, దాన్ని పట్టుకునే నేను ముందుకు రాగలుగుతాను. అలానే ఎవరి వృత్తుల్లో వారు వారి ఆయుధాలు ఉంటాయి. ఇప్పుడు మనకి ఇక్కడ కెమెరామెన్ ఉన్నారు, కెమెరామెన్ ఆయుధం ఏంటంటే కెమెరానే కదా. అలా ప్రతి వారికి వారి వారి వృత్తి ఏదైతే ఉందో వారి వృత్తికి సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో పరికరాలు అవే వాళ్ళ ఆయుధాలుగా భావించి వాటికే ఆ అమ్మవారి అనుగ్రహం కలగాలి. అవి ఎక్కడా కూడా ఇబ్బంది కాకుండా నా జీవితాన్ని వాటి మీద ఆధారపడి నడిపిస్తున్నాను కాబట్టి అవి ఆ విధంగా నాకు ఎక్కడా ఆటంకాలు లేకుండా ముందుకు జరుగుతూ ఉండాలి, దీని ద్వారా నేను అభివృద్ధిలోకి చెందాలి అని వాటికి పూజ చేస్తూ ఉంటాము. కాబట్టి వాటికి కూడా కంకణాలు కట్టడం చేయటం ఇవన్నీ చేసుకుంటూ చక్కగా వాటి మీద కూడా భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోండి. అమ్మవారి అనుగ్రహం ఆ ఆయుధాల మీద వాటిని నమ్ముకున్న మన మీద కూడా కలిగి సుఖంగా ఉంచుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు.
విజయదశమి గురించి అలాగే విజయ ముహూర్తం గురించి మీ మాటల్లో అద్భుతంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
మంచిదండి. నరసింహ.